Vemulawada పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆదివారం రాత్రి Lions Club of Vemulawada, Lions Club of Vemulawada Rajanna 320G installation కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇన్స్టాలేషన్ అధికారి అనంతుల శివప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ vemulawada నూతన అధ్యక్షుడిగా కటకం శ్రీనివాస్ ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతలను అప్పగించిన క్లబ్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో తనకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేసేందుకు కృషి చేస్తానని, అందరి సభ్యుల సహకారంతో క్లబ్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన శ్రీనివాస్ కు కార్యక్రమానికి హాజరైన పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపి శాలువాలతో ఘనంగా సన్మానించారు. మరోవైపు క్లబ్ అధ్యక్షుడిగా శ్రీనివాస్ ఎన్నికవడం పట్ల పట్టణానికి చెందిన రాజకీయ, వ్యాపార, సామాజిక, విద్య, వైద్య రంగాలకు చెందిన ప్రముఖులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
కోరినారు, మనం అది చేసినాము. అదేవిధంగా సహకరించిన ప్రతి ఒక్క లైన్ మెంబర్కి నా యొక్క ధన్యవాదాలు. అదే
vemulawada ప్రవీణ్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తీసుకోవడం జరిగింది. మేము నూకలమర్రి స్కూల్లో పిల్లలకు మోటివేట్ క్లాసులు, 10th class పిల్లలకు కూడా మేము మోటివేట్ క్లాసులు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పేద ముందు కూడా ఇంకా మేము కార్యక్రమం చేయడానికి మా
రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Lions Club of Vemulawada, Vemulawada Sircilla చేతిలోను
Lions club ముఖ్యంగా ఈరోజు మన విశిష్టాతిగా సెకండ్
సింధు గుజరాత వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి శుభాశిష జనగణ మంగళదాయక జయ హే భారత జయ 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 హే.
Sir sir చూడండి sir, sir one second.
Sir sir sir, ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి, ఉండండి సార్, సార్ సార్ ఉండండి సార్, రెడీ. అన్న చూడండి.
నా ప్రెసిడెంట్ పీరియడ్లో దాదాపు 100 సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఒక vemulawada రాజన్న క్లబ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 5 ఎంజిఎఫ్ ఇవ్వడం జరిగింది. మన షుగర్ డయాబెటిక్ క్యాంపు డైలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి వరద క్షమ కొట్టుకున్నప్పుడు దాదాపు 62 మందికి మన నిత్యావసర సరుకులు తీసుకురావడం జరిగింది వరద బాధితులకు. అదేవిధంగా సంవత్సర కాలం పూర్తిగా ఇంకెన్నో కార్యక్రమాలు మన లయన్స్ క్లబ్ vemulawada తరఫున చేయడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
25 సంవత్సరంకు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ, లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా మా ప్రెసిడెంట్ మారం కుమార్ గారికి, దీనికి సహకరించిన లయన్స్ పెద్దలందరికీ కృతజ్ఞతలు.